karkataka rashi. అమ్మా, ఇక karkataka rashi వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
పునర్వసు పుష్యమి ఆశ్లేష. karkataka rashi వాళ్ళకి ముఖ్యమైన కార్యక్రమాల్లో అంటే karkataka rashi వాళ్ళకి సంబంధించి సాంఘిక సంబంధాలు, మైత్రి బంధాలు మొదలైనవి చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. సమయస్ఫూర్తిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే గుర్తింపు, గౌరవం అనే సంఘంలో ఏర్పడుతుంది. విదేశీ సంబంధమైన విషయాల మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తారు. దూర ప్రదేశాల్లో ఉండే మిత్రులతో ఈ రోజున మీరు ఎక్కువ శాతం ఫోన్ రీత్యా మాట్లాడడం, వారితో కలిపి నిర్ణయాలు తీసుకోవడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది. తండ్రి యొక్క ఆరోగ్యం కూడా అనుకూలంగా ఉంటుంది. పెద్దల యొక్క ఆశీస్సులు లభ్యమవుతాయి. దాంతోపాటు ఆధ్యాత్మిక ఆలోచనలు కూడా చాలా వరకు వృద్ధికరంగా ముందుకు వెళ్ళడానికి మీకు ఉపయోగకరంగా ఉంటుంది.
సింహరాశి. అమ్మా, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
సింహరాశిలో మనకి ప్రధానంగా తీసుకునేవి యొక్క మఖ, పుబ్బ, ఉత్తర. సింహరాశి వాళ్ళకి సాంఘిక సంబంధాల విషయం కన్నా కూడా ఆరోగ్యం మీద ఎక్కువ దృష్టి కేటాయించాలి. అనవసరమైన ఖర్చుల్ని అధిగమించాలి. అలాగే మీ యొక్క వృత్తిలో నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి మీరు విశేషంగా కృషి చేయడం అనేది ఏర్పడుతుంది. కానీ రహస్య శత్రువుల్ని అధిగమించే విధంగా మీరు ముందుకు వెళ్ళాలి. అంటే నైపుణ్యాలను పెంచుకుంటూ శత్రుత్వాలకు దూరంగా ఉంటూ విమర్శల్ని ఎన్ని వస్తున్నా కూడా వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. ఆకస్మికమైన ఖర్చులు ఉన్నప్పటికీ కూడా వాటిని సరైన విధంగా పెట్టుకునే దిశగా మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. అలాగే కొత్త విద్యలు నేర్చుకోవడానికి విశేషంగా కృషి చేస్తారు. నూతన అవకాశాలు లభ్యమైనప్పటికీ శ్రమతో, ఎక్కువ శ్రమతో, మానసిక అలజడితో వాటిని సాధించడానికి ప్రయత్నాలు చేస్తారు.
కన్యారాశి. అమ్మా, ఇక కన్యారాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఉత్తర హస్త చిత్త. కన్యారాశి వాళ్ళకి ఆలోచనలు చాలా వరకు లాభదాయకంగా ఉంటాయి. కానీ తెలియని హృదయాందోళన అనేది అధికంగా ఉంటుంది. కొన్నిసార్లు మీ మీద మీకు విశ్వాసం అనేది సామాన్యంగా ఉండడం అనేది జరుగుతుంది. కొత్త ఆలోచనలతో, కొత్త విధానాలతో ముందుకు వెళ్ళడానికి, వ్యాపారాన్ని అభివృద్ధిపరచడానికి, అలాగే పోటీల్లో నెగ్గడానికి, సంతానం యొక్క విద్యాపరమైన విషయాల్లో వాళ్ళు ముందుకు వెళ్ళడానికి తీవ్రంగా కృషి చేసి అనుకున్న ఫలితాలు పొందడానికి చక్కగా ముందుకు వెడతారు.